వచ్చేస్తున్నారు నారా లోకేష్ గారు. ఒక ముఖ్యమంత్రికి మనవడిగా, ఒక ముఖ్యమంత్రికి కొడుకుగా, born with golden spoon. కానీ మీకు అందరికీ తెలుసు, 3200 కిలోమీటర్ల పాదయాత్ర యువత కోసం యువ గళంగా మారడానికి, ఒక నాయకుడిగా ఈ రాష్ట్రంలో యువత భవితకు నిర్దేశం చేయడానికి నారా లోకేష్ గారు ఎండకు ఎండారు, వానకు తడిశారు, చలికి కూడా తన పాదయాత్ర కొనసాగించారు. 226 రోజుల పాటు ఎండనక వాననక వచ్చినటువంటి లోకేష్ గారు ఈ రోజు మన ముందుకు వస్తున్నారు. వారిని ఆహ్వానిద్దాం, లోకేష్ గారిని ఆహ్వానిద్దాం. ఒక్కసారి కుర్చీల్లో నుంచి లేచి లోకేష్ గారు వస్తుండగా ఆహ్వానం పలుకుదాం. లోకేష్ గారు విచ్చేస్తున్నారు. ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు, ఒక విజనరీకి కొడుకుగా ఉన్నటువంటి నాయకుడు మన ముందుకు వచ్చేస్తున్నారు. వారిని ఆహ్వానిద్దాం. ఆంధ్రప్రదేశ్ కి సంబంధించి పరిపూర్ణటువంటి అవగాహన ఆయన పాదయాత్రలో ఆయన సంపాదించారు. వారు అభివాదం చేస్తూ వస్తుండగా వారిని ఆహ్వానిద్దాం. అందరి ప్రశ్నలకు సమాధానాలు చెప్తారు. మీ అందరికీ భరోసా నింపి పంపిస్తారు నారా లోకేష్ గారు. మీరు కన్న కలలకు ఆయన రూపం కావాలనుకుంటున్నారు. మీరు ఆకాంక్షలతో వస్తే మీ ఆకాంక్షలను నెరవేర్చడానికి నేనున్నా అంటున్నారు. వారు వస్తున్నారు. వారిని ఆహ్వానిస్తూ గట్టిగా వచ్చేస్తున్నారు లోకేష్ గారు ఆన్ the stage. ఒక్కసారిగా జై లోకేష్, జై లోకేష్. Welcome Lokesh.
దయచేసి దయచేసి control, control please, control, control, please control, please control.
బీసీలందరి అండని కోతలు కోశాడు. అయ్యో బతుకులపై దాడులు చేశాడు.
అందరికీ ఉన్న ఎమోషన్ తెలుసు. దయచేసి కూర్చోండి, దయచేసి కూర్చోండి, దయచేసి కూర్చోండి.
అవ్వాతాతల పెన్షన్లో మోసం చేశాడు.
లోకేష్ గారు మీ అందరినీ పలకరిస్తారు. దయచేసి కూర్చోండి, మీ అందరినీ పలకరిస్తారు లోకేష్ గారు.
అన్నం పెట్టిన క్యాంటీన్లు అన్నీ మూశాడు.
లోకేష్ గారు ప్లీజ్ ప్లీజ్ బీ సీటెడ్.
కూలీ నాలి పేదలు వలసే.
దయచేసి కూర్చుందాం, దయచేసి కూర్చుందాం. ముఖాముఖి కార్యక్రమాల్లోకి వెళ్ళిపోదాం. లోకేష్ గారు వచ్చేసారు, దయచేసి కూర్చుందాం. వెనక ఉన్న వాళ్ళందరూ, ముందు ఉన్న వాళ్ళందరూ దయచేసి కూర్చుందాం, దయచేసి కూర్చుందాం. కూర్చోండి దయచేసి, ప్లీజ్ ప్లీజ్ బీ సీటెడ్. Ongole నిజంగా అదృష్టం చేసుకుందనే చెప్పాలి. ఒంగోలు మహానాడుకు వేదిక అయింది కోవిడ్ తర్వాత. ఆ తర్వాత యువగళాన్ని మరో ఎత్తుకు తీసుకెళ్ళింది. మళ్ళా ఈరోజు అదే యువగళం రథసారథి లోకేష్ గారితో ముఖాముఖి ఏర్పాటు చేయడానికి మీకు అందరికీ అదృష్టం కలిసి వచ్చినట్టే అనుకోవాలి. కానీ ఇక్కడ ఆయన ప్యాషన్ ఏంటి, ఆయన విజన్ ఏంటి, ఆయన ప్రయారిటీ ఏంటి, ఇవన్నీ ఆయన తెలియజేస్తారు. మీలో నుంచి ప్రశ్నలు తీసుకునే ప్రయత్నం చేద్దాం. లోకేష్ గారు, యాజ్ యూజువల్ మీరు, యా thank you, మీరు 3200 కిలోమీటర్ల పాదయాత్ర, అనిర్వచనీయమైన అనర్గళమైనటువంటి మీ పాదయాత్ర యువతలో డెఫినెట్గా కొన్ని ఆకాంక్షలు రేపింది. వాళ్ళ కొన్ని కలలకి మార్గనిర్దేశకుడు ఎవరవుతారని ఆలోచన రేపింది. వాటన్నింటినీ ఈరోజు నివృత్తి చేయడానికి మీరు ఏం చేయాలనుకుంటున్నారో అవన్నీ చెప్పడానికి వచ్చినందుకు ముందుగా మీకు welcome sir, thank you so much. అయితే ముఖాముఖి కార్యక్రమంలో ఇక్కడ ఏర్పాటు చేసింది నేరుగా వారి నుంచి ప్రశ్నలు వస్తాయి, మీరు నేరుగా సమాధానాలు ఇవ్వాల్సి వస్తుంటుంది. మీరు అక్కడికి వెళ్ళి సమాధానాలు ఇస్తారా లేకపోతే ఇక్కడి నుంచి సమాధానం ఇస్తారా మీ ఇష్టం. వాళ్ళు ఎటువంటి ప్రశ్నలు అడుగుతారో మాకైతే తెలియదు. బహుశా ఇప్పటి వరకు మీరు ర్యాండమ్ గానే క్వశ్చన్స్ ఆన్సర్స్ చేస్తూ వచ్చారు. అతి తక్కువ మంది నాయకుల్లో మీరు ఒకళ్ళు ఇలా ర్యాండమ్ గా క్వశ్చన్స్ ఆన్సర్ ఇస్తున్నటువంటి.
పరదాలు కట్టుకుని తిరుగుతాం, మా బ్లడ్ లో లేదు. ఏనాడు తప్పు చేయలేదు, నిప్పులాగా బతికాం. సో ఎవరు ప్రశ్నలు వేసినా దానికి సమాధానం చెప్పేదానికి సిద్ధంగా ఉన్నా.
ఓకే, యాక్చువల్గా నేను ఒక్కసారి ఓకే, దయచేసి దయచేసి కూర్చోండి, దయచేసి కూర్చోండి. లోకేష్ గారు మీ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు ఇస్తారు. దయచేసి కూర్చుందాం, దయచేసి కూర్చుందాం.
దయచేసి దయచేసి కూర్చుందాం, దయచేసి కూర్చుందాం. ప్రోగ్రాంలోకి వెళ్ళిపోదాం. నా ఎదురుగా కూర్చున్న లోకేష్ గారు ఓ ముఖ్యమంత్రికి మనవడు, ఓ ముఖ్యమంత్రికి కొడుకు. కానీ ఈ దేశంలో ఎవ్వరికీ జరగనన్నటువంటి అవమానాలు లోకేష్ గారికి జరిగాయి. మీరు నమ్ముతారా? లోకేష్ గారు అవమానాలు చెక్కిన శిల్పం లా ఇక్కడ కూర్చున్నారు. లోకేష్ గారు హేళనలు ఆయన్ని రూపుదిద్ది మీ ముందు ఇలా నాయకుడిలా నిలబెట్టాయి. ఓ స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో born with golden spoon ఎవరు ఊహించి ఉండకపోవచ్చేమో. లోకేష్ గారు, మీరు సాధించిన ఈ ఫీట్ అసాధారణమైనటువంటిది. ముందుగా దయచేసి కూర్చుందాం, దయచేసి కూర్చుందాం, దయచేసి కూర్చుందాం. ఈ ఉత్సాహం, ఇదే ఉత్సాహం పాదయాత్రలోనూ కొనసాగింది, ఇప్పుడు కొనసాగుతూనే ఉంది. మీరు కనబడితే అలాంటి ఉత్సాహం కొనసాగుతుంది. అంటే మీ మీద ఇంత నమ్మకం యువతకి ఉంది అని చెప్పడానికి ఇది నిదర్శనంగా కనబడుతుంది అని అనుకోవచ్చు. మనం కార్యక్రమంలోకి ఎంటర్ అవబోయే ముందు లోకేష్ గారు విజన్ ఏంటి, ప్యాషన్ ఏంటి, ఎందుకు లోకేష్ గారు ఒంగోలుకి వచ్చారు మిమ్మల్ని అందరినీ ఉద్దేశించి చెప్పడానికి లోకేష్ గారి తొలి పలుకుల్లో విందాం. వారు ముందుగా మాట్లాడతారు, ఆ తర్వాత మనం క్వశ్చన్ అవర్లోకి వెళదాం. మాట్లాడదామా? లోకేష్ గారు మాట్లాడబోతున్నారు కనుక అందరూ వినడానికి సిద్ధమే కదా? లోకేష్ గారు ప్లీజ్, మీ తొలి పలుకులు ఒంగోలు యువతను ఉద్దేశించి.
తమ్ముడు 2 నిమిషాలు కూర్చోవాలి. కూర్చోండి, కూర్చోండి, దయచేసి కూర్చోవాలి తమ్ముడు. హలో ఒంగోలియన్స్, దేశంలో నేను ఎక్కడికి వెళ్ళినా మొదటిగా నన్ను పలకరించేది, హలో చెప్పేది ఒంగోలు ప్రజలు. పౌరుషానికి మారు పేరు ప్రకాశం జిల్లా. పౌరుషం అంటే గుర్తొచ్చేది ఒంగోలు గిత్త. యువగళం పాదయాత్రలో చూసా, మీకు చెయ్యి ఇవ్వాలంటే భయపడేవాడిని, చెయ్యిస్తే నా చెయ్యి తిరిగిస్తారా అని ఆలోచించేవాడిని. రాష్ట్రంలో మార్పు మొదలైంది ఈ ప్రకాశం జిల్లా నుంచి. ఆనాడు మహానాడు మొదలుపెట్టాం, మహానాడు ఇక్కడ పెట్టాం. ఆ మహానాడులో మీరు చూపించిన ప్రేమ, ఆప్యాయమే ఈరోజు ఈ ఎన్నికలు తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ గెలవబోతుంది.
నెట్ఫ్లిక్స్ లో కూర్చోండి తమ్ముడు, ఒకసారి అందరు కూర్చోండి, కుర్చీలు వేసి కూర్చుందాకే కూర్చోండి, కూర్చోండి, ఒక్క నిమిషం కూర్చోండి నాన్న, వెనకాల వాళ్ళు కంపడలేండి. ఒక్క నిమిషం చిన్న కూర్చోనా, చిన్న చిన్న ప్లీజ్ ప్లీజ్, వెనకాల కంపడదు, దయచేసి అందరు కూర్చోవాలి. Thank you తమ్ముడు, thank you. Netflix లో కొత్త సిరీస్ వచ్చింది, దాని పేరు ఏంటో తెలుసా? బ్యాండేజ్ బబ్లు. ఏంటది? బ్యాండేజ్ బబ్లు. యాక్టర్ ఎవరో తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారు. ప్రొడ్యూసర్ ఎవరో తెలుసా? భారతి రెడ్డి గారు. డైరెక్షన్ మొత్తం ఐప్యాక్. ఇప్పటికీ భాస్కర్ అవార్డులు వచ్చేసినాయి, తొందరలో ఆస్కర్ అవార్డు కూడా దానికి వస్తాం ఖాయం. 2014లో రాష్ట్ర విభజన ఎలా జరిగిందో యువత అందరికి తెలుసు. ఆనాటు ఆంధ్ర రాష్ట్ర విభజన ఆంధ్రులు కోరింది కాదు, కట్టుబట్టలతో మెడబట్టి మన బయటకు గెంటేశారు. 16,000 కోట్ల లోటు బడ్జెట్తో మనం మన ప్రయాణం ప్రారంభించాం. ఉమ్మడి రాజధానిగా 10 సంవత్సరాలు హైదరాబాద్ అన్నారు. సచివాలయం హైదరాబాద్లోనే, అసెంబ్లీ కూడా హైదరాబాద్లోనే. అలాంటిది ఆనాటి అసెంబ్లీలో chandrababu naidu గారు నుంచుని అమరావతి బిల్ తీసుకొచ్చారు. ఒకే రాష్ట్రం ఒకే రాజధాని, అది అమరావతి ఉండాలి, కానీ అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలని ఆనాడే chandrababu naidu గారు చెప్పారు. ఇక్కడున్న యువత అందరూ ఆలోచించాలి. ఆనాడు మన పేపర్ తెరిస్తే ఫ్రంట్ పేజ్ లో రోజుకొక పరిశ్రమ వచ్చేది. పక్కనున్న తెలంగాణ, కర్ణాటక, తమిళనాడుతో యుద్ధం చేసి మరీ మనం పరిశ్రమలు తీసుకొచ్చాం. మనందరం చూసాం, ఆనాడు తమిళనాడుతో పోరాడి కియా పరిశ్రమకి ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చిన ఘనత chandrababu naidu గారిది. ఆ కియా పరిశ్రమ తమిళనాడుకి వెళ్లాల్సి ఉంది, కానీ వాళ్ళతో పోరాడి ఇన్సెంటివ్స్ ఇచ్చి మరీ తీసుకొచ్చాం. ఇలా దాదాపు 16 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి, 35 లక్షల మంది యువతి యువకులకి ఉద్యోగాలు కల్పించే లక్ష్యంతో ఆనాడు మేమందరం పనిచేశాం. ఆరు నిమిషాలు మీకోసం కష్టపడ్డారు chandrababu naidu గారు. యువకులందరూ ఆలోచించాలి. ఆనాడు టైంకి స్కూల్ ఫీ రీయింబర్స్మెంట్ వచ్చేది, పై చదువులు చదవాలంటే పీజీ ఫీ రీయింబర్స్మెంట్ ఉండేది, విదేశాలకు వెళ్ళి చదవాలన్నా కూడా విదేశీ విద్య అందించింది తెలుగుదేశం పార్టీ. ఇంతేకాదు, పిల్లలకి నైపుణ్యం పెంచడానికి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేశాం. లక్షలాది మందికి స్కిల్ అప్గ్రేడేషన్ చేశాం. దాదాపు 1,20,000 మంది ఈరోజు ఆ స్కిల్ అప్గ్రేడేషన్ వల్ల ఆంధ్ర రాష్ట్రంలో పనిచేసే పరిస్థితి మనం చూసాం. 2019లో ఒకడు వచ్చాడు, ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని అడిగారు. ఆ మాయ మాటకి అందరూ పడిపోయారు. ఈ రోజు ఏకంగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది ఆ ఒక్క అవకాశం. యువకులందరూ ఈరోజు ఆలోచించాలి. ఆనాడు ఆంధ్రప్రదేశ్ జాబ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా ఉంటే ఈ రోజు ఆంధ్రప్రదేశ్ గంజాయి క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా మారిపోయింది. ఒక్క పరిశ్రమ రాలా, ఒక్క పెట్టుబడి రాలేదు. ఆనాడు ఎన్నికల ముందర ఏం చెప్పాడు ఈ బ్యాండేజ్ బబ్లు? ఏం చెప్పాడు? మెగా డిఎస్సి ఏర్పాటు చేస్తా, 2,30,000 పెండింగ్ పోస్టులు భర్తీ చేస్తాను హామీ ఇచ్చాడు. ఏమైంది ఆ హామీ? గోవిందా గోవిందా. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్లు ఇచ్చి పెండింగ్ పోస్టులని భర్తీ చేస్తా అన్నాడు. ఏమైంది ఆ హామీ? గోవిందా గోవిందా. గ్రూప్ 1 గ్రూప్ 2 పోస్టులన్నీ భర్తీ చేస్తా అన్నాడు. ఏమైంది ఆ హామీ? ఏమైంది ఆ హామీ? ఇంకా ఈ బ్యాండేజ్ బబ్బులు పని ఏంటి? ఏమవుతుంది? గోవిందా గోవిందా. ఈ రోజే chandrababu naidu గారు ఉమ్మడి మేనిఫెస్టో విడుదల చేశారు. బాబు సూపర్ 6 హామీలు ఇచ్చాం. దాంట్లో మొదటి హామీ, తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన 5 సంవత్సరాల్లో నిరుద్యోగ యువతి యువకులకి 20 లక్షల ఉద్యోగాలు కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం. ఉద్యోగాలు వచ్చే వరకు నిరుద్యోగ యువతి యువకులకి 3,000 రూపాయలు ప్రతి నెల నిరుద్యోగ భృతి కూడా అందజేస్తాం. మన ప్రభుత్వం తొలి సంతకం మెగా డిఎస్సి ఫైల్ పైన పెడతామని యువతకు నేను తెలుపుతున్నా. సింగిల్ జాబ్ క్యాలెండర్ పెడతాం. ప్యూన్ నుంచి కానిస్టేబుల్ గారి వరకు గ్రూప్ 1 గ్రూప్ 2 కూడా సింగిల్ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తాం. యువకులు ఉద్యోగాల కోసం ఎత్తుక్కునే పరిస్థితి ఉండదు. ఎప్పుడు ఏ ప్రభుత్వ ఉద్యోగం వస్తుందని గూగుల్లో ఎత్తుక్కునేదానికి అవసరం ఉండదు. సింగిల్ నోటిఫికేషన్ ద్వారా ప్రభుత్వ పోస్టులన్నీ విడుదల చేస్తాం. అది రెండోది. మూడోది, విద్యార్థులు అడుగుతున్నారు, గతంలో అన్ని ప్రభుత్వాలు డైరెక్ట్ గా స్కూల్ ఫీ రీయింబర్స్మెంట్ ఉండేది, ప్రభుత్వాలు కాలేజీకి డైరెక్ట్ గా డబ్బులు వేసేది. అలాంటిది బ్యాండేజ్ బబ్బులు వచ్చిన తర్వాత సొంత డబ్బులు ఇచ్చినట్టు తల్లి అకౌంట్కి వేస్తాడంట. ఏమనంటే బటన్ నొక్కినా బటన్ నొక్కినా అంటాడు. ఆ బటన్కి మధ్యన కరెంట్ కట్ అయింది. ఆ జేవిడి డబ్బులు కూడా పడే పరిస్థితి లేదు. చిన్న ఒక్క నెల మన ప్రభుత్వం వస్తుంది, పాత ఫీ రీయింబర్స్మెంట్ అమలు మేము చేస్తాం. విద్యార్థులకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, మీరు హాయిగా చదువుకోవచ్చు. హాల్ టికెట్ కోసం అడగాల్సిన డబ్బులు కట్టాల్సిన అవసరం ఉండదు. మార్క్ లిస్ట్ కూడా కోసం కూడా డబ్బులు కట్టాల్సిన అవసరం మీకు ఉండదు. విద్యార్థుల్ని ఇబ్బంది పెట్టాలని ఆలోచించిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఎంత అన్యాయం ఆలోచించండి. తరతరాలుగా వచ్చే మంచి కార్యక్రమాలు కూడా పక్కదారి మళ్లించారు జగన్మోహన్ రెడ్డి గారు, బ్యాండేజ్ బబ్లు గారు. ప్రకాశం జిల్లా అంటే నాకు చాలా అభిమానం, చాలా ప్రేమ. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా 2019లో గాలి ఒకవైపు ఉంటే ప్రకాశం జిల్లాలో మటుకు ఇంకొక వైపు గాలి నడిచింది. ఆనాడే మా శాసనసభ్యులు మీరు గెలిపించారు, మమ్మల్ని ఆశీర్వదించారు, దీవించారు. ప్రకాశం జిల్లాని మా గుండెల్లో పెట్టుకుని అభివృద్ధి చేసే బాధ్యత వ్యక్తిగతంగా లోకేష్ తీసుకుంటాడు. ఆనాడే పాదయాత్రలు నేను హామీ ఇచ్చా. వెలగొండ ప్రాజెక్ట్ ఇంకా పూర్తవలా, కాలువలు ఇంకా పూర్తవలేదు. ఆ ప్రాజెక్ట్ మొదటి సంవత్సరంలో పూర్తి చేసి సాగు తాగు నీరు అందించే బాధ్యత మేము తీసుకుంటాం. ఇక్కడ నేషనల్ ఇండస్ట్రియల్ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ కోసం ఆనాడు తెలుగుదేశం పార్టీ భూసేకరణ చేసింది. ఈ చేతగాని ప్రభుత్వం వల్ల ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఒక్క పరిశ్రమ కూడా రాలా. ఒకే ఒక నెల ఓపిక పట్టు తమ్ముడు, మొదటి 100 రోజుల్లో పరిశ్రమలు తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటా. నా పాదయాత్రలోనే నేను హామీ ఇచ్చా, ప్రకాశం జిల్లాని ఫార్మా హబ్ చేసే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడు.
తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ లక్ష్యం ఒకటే, నిరుద్యోగులు అనేది ఆ సమస్య ఉండకూడదు. ఆంధ్రులు పక్క రాష్ట్రంకి వెళ్తాం కాదు, పక్క రాష్ట్ర ప్రజలు ఉద్యోగాలు ఎత్తుక్కుంటూ ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చే బాధ్యత కూడా మన ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సభాముఖ యువకులందరికీ నేను హామీస్తూ, ఇది యువగళం. పాదయాత్రలో యువగళం మోగింది, అందరికి ఇంపడింది, మార్పు గాలిలో ఉంది. ఎన్నికలు వస్తున్నాయి, మే 13 నాడు ఎన్నికలు ఉంటాయి. అందరం గుర్తుపెట్టుకోవాలి, మనందరం ఓటేయాలి. అదిగో ఆ సైకిల్ గుర్తుకి ఓటేసి ఉమ్మడి ప్రకాశం జిల్లా తెలుగుదేశం పార్టీ కంచుకోట అని నిరూపించాల్సిన బాధ్యత ప్రజలందరిపైన ఉందని ఈ సభాముఖంగా కోరుకుంటూ, ఇది యువతతో ముఖాముఖి కార్యక్రమం. మీరు ఎదుర్కొన్న సమస్యలపైన చర్చించడానికి నేను ఇక్కడికి వచ్చా. ఇప్పుడు ఈ కార్యక్రమం ప్రారంభించాల్సిందిగా పెద్దలందరినీ నేను కోరుకుంటూ, ఇంకా మిగతా విషయాలన్నీ ఈ ముఖాముఖి కార్యక్రమాల ద్వారా మీతో నేను మాట్లాడతా. Thank you. వస్తా వస్తా లాస్ట్లో చెప్తా అది.
Right, thank you Lokesh గారు. వాళ్ళు ప్రశ్నలు అడగడానికి సిద్ధమైపోయారు. ఇప్పటికే కొంత భరోసా నింపగలిగారు. వారందరూ అడిగేదానికంటే ముందు మీరిప్పుడు మాట్లాడిన ఏదైతే మెగా డిఎస్సి ఉందో, 2,30,000 ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో, ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో, జ్ఞానభేరి కార్యక్రమాలు నిర్వహించి ప్రయారిటీ ఇవే మాకు, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఏదైతే ఉందో ఇవన్నీ నిర్వహించి మొదటి ప్రయారిటీ ఇవే మాకు, వీటిని మేనిఫెస్టోలో కూడా పెడుతున్నాం, ఇవన్నీ నిర్వహించాకే మేము ఓటు అడుగుతామని చెప్పినటువంటి ప్రస్తుత వైసీపీ ప్రభుత్వం 99% హామీలు మేము అమలు చేశాం అని చెప్పుకుంటుంది. అంటే 99%లో ఈ హామీలు ఉన్నట్టా లేనట్టా? ఆ 99%లో ఈ యువత ఉన్నట్టా లేనట్లా? మీరు ఎట్లా చూశారు? ఇలా చెప్పుకోవడాన్ని మీరు ఎట్లా చూస్తున్నారు?
ఆనాడు ఒక్క అవకాశం అడిగాడు, ఆ మాయ మాటకి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పడిపోయారు. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తీవ్రంగా నష్టపోయారు. యువత, దాంట్లో ప్రధానంగా యువత ఎక్కువ నష్టపోయింది. ఉద్యోగాలు లేవు, పరిశ్రమలు తీసుకురాలేదు, ఉన్న పరిశ్రమల్ని పక్క రాష్ట్రానికి తరలేసే పరిస్థితి మనందరం చూసాం.
ఆనాడు ఒంగోలు జిల్లాకి ఏషియన్ పల్ప్ అండ్ పేపర్ పరిశ్రమ తీసుకొచ్చాం. ఇక్కడున్న సుబాబు రైతులు ఆదుకునేదానికి, అదేవిధంగా 12,000 మంది యువతకి ఉద్యోగాలు కల్పించేదానికి ఆనాడు పరిశ్రమ తీసుకొచ్చాం. ఆ ఒప్పందం క్యాన్సిల్ చేశారు, పక్క రాష్ట్రానికి పంపించేశారు. లూలు, అమర్ రాజా, ఫాక్స్కాన్ లాంటి అద్భుతమైన పరిశ్రమలు కూడా పక్క రాష్ట్రానికి తరిమేసే పరిస్థితి మనందరం చూసాం. అది చూసి చాలా బాధ కలిగింది, ఒక యువకుడిగా బాధ కలిగింది. ఒక పరిశ్రమ ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చేదానికి ఎంత కష్టపడాలో నాకు తెలుసు. ఆనాడు IT electronic శాఖ మంత్రిగా నేను ఫైల్స్ నా చంకలో పెట్టుకుని అందరు గడపలు దొక్కే పెట్టుబడులు తీసుకొచ్చా. ఈరోజు అవన్నీ పక్క రాష్ట్రానికి వెళ్ళిపోతే నిజంగానే ఒక బాధ, ఆవేదన కలిగింది. అందుకే పోరాడా, యువగళం పేరుతో పాదయాత్ర చేశా, యువతలో చైతన్యం తీసుకొచ్చా. ఇదే యువత మే 13న జగన్మోహన్ రెడ్డి గారిని తరిమి తరిమి కొట్టేదానికి సిద్ధంగా ఉన్నారు.
ఆ భరోసా పాదయాత్రలో మీరు కల్పించగలిగారని అనుకుంటున్నారా?
అది ప్రజలే నిర్ణయిస్తారు కదా. అందరినీ కలిశాను. ఆనాడు పాదయాత్రలో ప్రజల్ని కలిసినప్పుడు వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలు నేరుగా నేను తెలుసుకున్నా. అవన్నీ మేనిఫెస్టోలో కూడా పెడతాం జరిగింది. ఈరోజు మేనిఫెస్టో chandrababu naidu గారు, పవన్ అన్న కలిసి విడుదల చేశారు. దాంట్లో మొదటి హామీ 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం అనేది. ఏ ప్రభుత్వం కూడా ఇన్ని లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పదు. అలాంటిది మా పార్టీలు మేము చెప్పాం. అది మాకున్న చిత్తశుద్ధి.
ఇక్కడ నాకు ఒక విషయం యాజ్ అ జర్నలిస్ట్ పంచుకోవాలనిపించింది. నేను హిందూపురం నుంచి పెనుగొండ మీదుగా ఒంగోలు వచ్చే ప్రయత్నంలో ఉన్నాను. మీరు ఇందాక కియా కోసం మీరు ఎంత కష్టపడ్డారనేది చెప్పినప్పుడు నాకు అది చెప్పక తప్పక ఉండలేక అనిపించింది. నేను పెనుగొండ నుంచి వస్తూ ఉన్నప్పుడు పెనుగొండ దగ్గర హైవేకి ఇరువైపులా కియా పరిశ్రమ, అటు ఇటు కియా అనే పరిశ్రమ కనబడుతూ ఉంటే అక్కడికి వచ్చేసరికి నాలో ఒక స్పందన, నాకు తెలియకుండానే గూస్ బంప్స్ వచ్చేసాయి. నాకు తెలియకుండా నా ఫేస్లో ఒక నవ్వు వచ్చేసింది అనమాట. అంటే ఒక రైతు ఆరుగాలం కష్టపడి పండించిన పంట తన చేతికి వస్తే ఎలా సంతోషిస్తాడో అలా నేను సంతోషించగలిగాను. విద్యార్థులు లేకపోతే నిరుద్యోగ యువత కూడా మీలాంటి వాళ్ళు, మీలాంటి నాయకులు తీసుకొచ్చేటువంటి ఈ పరిశ్రమల పంట ఏదైతే ఉందో ఆ పరిశ్రమల్లో ఉద్యోగాలు సాధించి నాలాంటి నవ్వు ఈ యువతకు కూడా మీ ద్వారా కలుగుతుంది అని భరోసా ఇస్తారా ఈ వేదికగా?
అనంతపూర్ జిల్లా ఆంధ్ర రాష్ట్రంలో వెనుకబడిన జిల్లా. అలాంటి జిల్లాకి కార్లు తయారు చేసే పరిశ్రమ మనం తీసుకొచ్చుకున్నాం. చిత్తూరు జిల్లాకి టీవీ, సెల్ ఫోన్ తయారు చేసే పరిశ్రమలు తీసుకొచ్చాం. ఇలా అద్భుతంగా ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క ప్రాధాన్యత ఇచ్చాం. అందుకే నేను నా ప్రసంగంలో ప్రకాశం జిల్లాని ఆంధ్ర రాష్ట్రానికి ఫార్మా హబ్గా తీర్చిదిద్దే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పా.
అట్లా ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క ప్రాధాన్యత ఇస్తేనే ఎకో సిస్టమ్ ఏర్పడుతుంది. ఆ ఎకో సిస్టమ్ వల్ల లక్షలాది మంది యువతకి ఉద్యోగాలు, ఉపాధి కల్పించగలుగుతాం. ఆ లక్ష్యంతో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం పనిచేస్తుందని ఇక్కడున్న యువతకి నేను తెలుపుతున్నా.
రైట్ లోకేష్ గారు.